మీకు ఎప్పుడు తెలిసింది ఆ రోజు ఒంటి గంట ప్రాంతంలో పెద్ద పెద్ద అరుపులు ఇంపించిన వాళ్ళు డాడీ మధ్యాహ్నం మధ్యాహ్నం ఒంటి గంట ప్రాంతంలో ఐదు నిమిషాలు అటు ఆ టైంలో అరుపులు ఇప్పిస్తే ఏందని పై నుంచి తొంగి చూస్తే ఇద్దరు పిల్లలు ఇట్లా షాకింగ్ లో ఉన్నారు ఏమైనా చెప్తలేదు చెప్పలేదు మాట వస్తలేదు వాళ్ళకి ఇంకో పాప ఉన్నది ఏమైందా మన గట్టిగా అంటే ఎవరు పొడిచేస్తారు ఇట్లా అంటే నేను షాక్ అయిపోయి తొందర తొందరగా కిందికి దిగిపోయినాం ఇక నేను మా తమ్ముడిని అందరినీ విలుసుకుంటే వెళ్ళిపోయాను కింది గారు పక్కకి కూడిచుర్రంట ఇక నెక్స్ట్ టూ త్రీ మినిట్స్ వెళ్ళిపోయాం పైకి మళ్ళీ పోయేసరికి వాళ్ళ ఫాదర్ కింద ఏడుస్తున్నాడు పాప చనిపోయింది అప్పటికి ఏం లేదు అన్ని కత్తి కోట్లు ఉన్నాయి ఇక్కడ కత్తి కోట్లు ఇక్కడ కత్తి కోట్లు ఉన్నాయి బెడ్ మీద ఉండేది అట్లే చనిపోయింది పాప అప్పటికి పోయేసరికి చనిపోయింది కాల్ కాల్ చేసినాము ఈ సేపటికి వచ్చింది వాళ్ళు చూసి వాళ్ళు కూడా చెప్పారు ఆల్రెడీ చనిపోయి కూడా వన్ వన్ అండ్ హాఫ్ అవర్ అవుతుంది అని చెప్పి వాళ్ళు కూడా చెప్పారు ఇంకా తర్వాత పోలీసులు వచ్చారు అందరు వచ్చేసినారు ఇక్కడ చూస్తే కనుక మీకు ఏరియా అలవాటు అయ్యే ఉంటుంది సో ఆ రోజు ఎవరైనా కొత్త పర్సన్ ఎవరైనా అనుమానం ఎవరైనా కనిపించారా లేదు మేడం ఆ రోజు ఎవరేం కనపడలేదు వాళ్ళు కూడా ఎవరు పనుల మీద వాళ్ళు చేసుకుంటారు ఇప్పుడు ఈ గల్లీ ఉంది కదా ఇది డెడ్ అండ్ ఇది ఇక్కడ సేఫ్ట్గా ఆడుకుంటారు పిల్లలు అందరూ అందరూ ఇట్లా ఫ్రీగా చేస్తాం మా పిల్లల్ని ఇక్కడ ఎందుకంటే ఇక్కడ ఇక్కడికి వస్తే మళ్ళీ ఇట్లే వెళ్ళాలి బయటికి వెళ్ళాలి అటు పోవడానికి లేదు ప్లేస్ అట్లా మాకు ఇది సేఫ్టీగా పిల్లలు మంచిగా ఆడుకుంటారు ఇక్కడ అందరూ పిల్లలు వదిలేసి వాళ్ళు కోరి పనులు వాళ్ళు చేసుకుంటారు అంత సేఫ్టీగా ఉంటారు ఇక్కడ కొంతమంది గంజాయి బ్యాచ్ ఉంది గంజాయి తిరుగుతారు అంటే అన్ని వాస్తవాలలో ఫేక్ మాట అన్ని అని తప్పుడు మాటలు అవి సో ఇప్పుడు ఆ పాప ఆ కార్నర్ లో పైన పెంట్ హౌస్ లో వాళ్ళు ఉంటున్నారు కదా సో ఒకవేళ ఏమైనా జరిగినా చిన్నగా ఏమైనా మనకు అరిచినా మనకు వినిపిస్తుంది మరి అన్ని కత్తిపోట్లు అంటే చాలా అరుచి ఉంటుంది ఏ అరుపు కూడా మీకు వినిపించలేదా మాకు వినిపించలేదు అయితే మా దాంట్లో ఉన్న ఒక పిల్ల టెన్త్ క్లాస్ పిల్లగానికి నాన్న డాడీ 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 అని సౌండ్ వినిపించిందంట ఆ పిల్లగాడు బయటకు వచ్చి తొంగి చూసి ఎవరు లేకపోయేసరికి మళ్ళీ లోపలికి అంట అక్కడే ఇక్కడ పక్కింగ్లోనే ఉంటాడు ఆయన ఆయనకు సౌండ్ వచ్చిందంట ఆయన కూడా బయటకు వచ్చి చూస్తే ఎవరు కనిపించలేదు తర్వాత ఆయన వెళ్ళిపోయిన లోపలికి తర్వాత పన్నెండు ఆయన వచ్చిన తర్వాత ఒంటి గంట ప్రాంతాల్లోనే సౌండ్ వచ్చింది అందరం బయటకు వెళ్ళిపోయాం చూడడానికి ఏం వినిపించలేదు సౌండ్ ఏం లేదు ఇంకా నేను కూడా ఇంట్లోనే ఉన్నా కాబట్టి ఏమి వినిపించలేదు సౌండ్ సౌండ్ వినిపిస్తే ఖచ్చితంగా మేము ఏదో ఎక్కడైనా సౌండ్ వచ్చినా కానీ ఖచ్చితంగా బయటకు వస్తాము మేము ఒక పలకరించుకుంటాం మేము బయటకు వచ్చి మాట్లాడతాము అది సౌండ్ ఏమి వినిపించలేదు అప్పుడైతే ఇక్కడ చూస్తే ఏరియాలో సీసీటీవీ అనేది చాలా తక్కువ కనిపిస్తుంది సరౌండింగ్స్లో ఎక్కలేదు బట్ ఇక్కడ కార్నర్ లో ఒక సీసీటీవీ కనిపిస్తుంది సో అది చెక్ చేశారా మీకు ఇది జరిగిన తర్వాత మీకు తెలిసి చెక్ చేస్తున్నారు పోలీసులు వాళ్ళు చూస్తున్నారు వాళ్ళు అది చెక్ చేసి చెక్ చేసారు లేదు లేదు వాళ్ళు పోలీసులు చూస్తున్నారు పిలిచినప్పుడు మేము ఐడెంటిఫై చేస్తున్నాము వస్తున్నాం కానీ కొత్త వ్యక్తులు అయితే ఎవరెం కలపలేదు ఒకటి మన నిన్న అదే బిల్డింగ్లో ఉన్న సెకండ్ ఫ్లోర్ అతన్ని ఒక ఆయన తీసుకుపోయారు పోలీసులు అనుమానిస్తున్నారు అని చెప్పేసి ఆయననే మర్డర్ చేసినని చెప్పేసి కొన్ని ఛానల్స్లో చేస్తున్నారు అది రాంగ్ ఇన్ఫర్మేషన్ అది అది అంటే పోలీసు వాళ్ళు కన్ఫామ్గా ఏం చెప్పలేదు ఆయన అనుమానం అనుమానం అని చెప్పి తీసుకుపోయినారు పాపం ఆయన ఫోటోతో సహా వేసి పాపం ఆయనను ఇది చేశారు ఓకే ఆయన చేస్తే కన్ఫర్మ్ అయితే చేసుకోండి కానీ కన్ఫామ్ చేయకముందు వేయడం కూడా కరెక్ట్ కాదు కదా మళ్ళీ ఈరోజు పొద్దున ఓనర్సే చేసారంటే ఈరోజు కొన్ని ఛానల్స్ వస్తున్నాయి ఓనర్సే చేసిరంట అని చెప్పేసి అదంతా ఫేక్ వాళ్ళని బంధం చేసినట్టే కదా అది కొంచెం అంటే నిజమేదో తెలుసుకొని చేస్తే బాగుంటుంది ఇప్పుడు మీడియా సపోర్ట్ ఉండాలి మాకు కూడా మేము కూడా మా పనులను ఆపుకొని ఉన్నాం వాడు తొందరగా ఇంత తొందర దొరికితే మేము కూడా అంత తొందరగా మా పనులు మేము చేసుకుంటాం ఫ్రీగా మా పనులు మేము కూడా చేసుకోలేకపోతున్నాము ఎందుకంటే పోలీసులు పిలుస్తున్నారు ఎంక్వైరీలు చేస్తున్నారు మాకు టైంకు ఏం లేకుండా అవుతుంది వాళ్ళు తొందరగా దొరకాలి వాడిని శిక్ష పడాలి మాకు అప్పుడు నింపలే కానీ ఖచ్చితంగా దొరకాలే వాడు దుర్గాలను కోరుకుంటున్నాము దుర్గాల వల్ల శిక్ష మీరు కూడా ఈ గల్లీలోనే ఉంటారు కదా పక్కన మా అన్నయ్య మీరు మాట్లాడండి సో మీరు కూడా వెళ్ళారా ఆ టైంలో అయితే ఇన్సిడెంట్స్ జరిగిన టైంకి అరౌండ్ వన్ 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 ఓ క్లాక్ ఆ టైంకి గట్టిగా ఏడుపు శబ్దం వినిపిస్తే ఏందబ్బా అని అక్కడికి వెళ్ళినాం వెళ్ళి చూసేసరికి పాప బెడ్ మీద అట్లనే పండుకొని ఉంది అన్కాన్షియస్ చనిపోయింది అప్పటికే మళ్ళీ తర్వాత ఇంకా వెంటనే మేము అంబులెన్స్కి కాల్ చేయడము హండ్రెడ్కి డయల్ చేయడము ఇవన్నీ జరిగినాయి సో ఇప్పుడు సీసీటీవీ ఫుటేజ్ అన్నారు అది పోలీస్ వాళ్ళు డీటెయిల్గా చూస్తున్నారు ఐడెంటిఫికేషన్ కోసం మమ్మల్ని పిలుస్తున్నారు ఏం జరిగింది వీళ్ళెవరు వీళ్ళెవరు అని ఆ రోజు ఏమీ డెలివరీస్ కానట్లే మాకేం రాలేదు మా ఇంటికి కానీ పక్కన కానీ ఇట్లా కొత్త వ్యక్తులు వచ్చినట్టు ఏం లేదు సో పోలీస్ వాళ్ళు ఐడెంటిఫై చేస్తున్నారు సో రిక్వెస్ట్ ఏంటంటే మీడియాతో కూడా మొత్తం వాస్తవం తెలుసుకున్న తర్వాత టెలికాస్ట్ చేస్తే బాగుంటుంది ఎందుకంటే అందరికీ సొసైటీల వాళ్ళ సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంటుంది సో వాస్తవం తెలుసుకొని మీడియా టెలికాస్ట్ చేస్తే బాగుంటుంది ఇది ఒక ఒక రిక్వెస్ట్ ఓకే నిన్న అనుమానితుడిని అదే సంజీవ్ రావు గారిని అనుమానితుడిగా తీసుకున్నారు ఓన్లీ ఇన్వెస్టిగేషన్ మాత్రమే చేస్తున్నారు ఇప్పుడు అంటే సో ఆయన గురించి చెప్పండి ఆయన వారు వాళ్ళకి ఆ ఫ్యామిలీకి ఎలా ఉంటుంది ఆయన ఎక్కువ ఇంట్రాక్ట్ అవ్వడు ఎవరితో ఆయన పన్న ఆయన చేసుకుంటాడు అట్లా ఉంటాడు ఆయన సో ఆయనే చేసిండ అన్నది ఎవరికి తెలియదు క్లూ లెస్ ఇది సో అన్లెస్ అని అంటే మీడియా పోలీసు వాళ్ళు కన్ఫర్మ్ చేస్తేనే కానీ చెప్పగలుగుతా అంతవరకు తెలియదు సస్పెన్స్ మాకు కూడా సస్పెన్స్ ఈవెన్ మేము కూడా కోరుకుంటున్నాము ఆయన ఎవరో తెలవాలా చట్టం ఖచ్చితంగా వాడికి ఖచ్చితమైన శిక్ష ఇవ్వాలి డెఫినెట్గా మీకు పోలీసు వాళ్ళు ఇప్పటివరకు ఇన్వెస్టిగేషన్లో అడిగారు కదా ఏం క్వశ్చన్స్ అడిగారు ఎలాంటి క్వశ్చన్స్ అడిగారు ఇదే అడిగిన్రు కొత్త వాళ్ళు ఎవరైనా వచ్చిండ్రా మేము ఇక్కడ ఎప్పటి నుంచి ఉంటున్నాము మళ్ళీ మేము జాబ్ చేస్తామా ఏ టైంకి ఇంట్లో నుంచి బయటికి వెళ్తాము ఏ టైంకి ఇంటికి వస్తాము మా ఫోన్ నంబర్లు తీసుకోవటము ఇంట్లో ఉన్న వాళ్ళు అందరివి మేము ఫుల్ కోఆపరేట్ చేస్తాము అట్లేం లేదు సో మేము కూడా అదే అనుకుంటున్నాం ఐడెంటిఫై చేయాలా కల్పరేట్ ఎవరు ఐడెంటిఫై చేయాలి అది సో మొత్తంగా ఇక్కడ సహస్ర ఇంటి దగ్గర వాతావరణం అయితే హత్య జరిగిన ప్లేస్ దగ్గర వాతావరణం అయితే చాలా గందరగోళంగా కనిపిస్తుంది ఎందుకంటే గత మూడు రోజుల నుంచి కూడా ఇక్కడ పోలీసులు వచ్చి ఒక ఐదు బృందాలుగా డివైడ్ అయ్యి కూడా ఐదు బృందాలుగా ఏర్పడి కూడా ఇక్కడ పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేయడం జరుగుతుంది సో ఇక్కడ నేబర్స్ని అలాగే ఇక్కడ మనం చూసుకోవచ్చు ఈ గల్లీలో అక్కడ డెడెన్లో ఆ బిల్డింగ్ లో జరిగింది అక్కడ సో ఆ బిల్డింగ్ కి కింద గేట్ దగ్గర అవుట్ సైడ్ డెలివరీ బాయ్స్ ఆర్ నాట్ అలౌడ్ అంటే ఏదైనా కొరియర్ వచ్చినా కూడా ఏదైనా డెలివరీ బాయ్ వచ్చినా కూడా పైకి వెళ్ళడానికి ఆ బిల్డింగ్ కి అలౌవ్ లేదు ఎవరైనా ఏదో వచ్చినా కిందికి వచ్చి మాత్రమే తీసుకోవాలి సో ఆ రోజు ఏవైనా కొత్త వ్యక్తులు ఎవరైనా అలా ఏదైనా డెలివరీ బాయ్ అని చెప్పేసి ఎవరైనా వచ్చారా అని చెప్పేసి కూడా ఆ కోణంలో కూడా పోలీసులు దర్యాప్తు చేస్తూ ఇక్కడ నేబర్స్ ని కూడా ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు సో అక్కడ డెడ్ ఎండ్ లో బిల్డింగ్ ఉంటే ఇక్కడ మనకి ఒక సీసీటీవీ ఫుటేజ్ అనేది ఇక్కడ ఒకటి అనిపిస్తుంది బట్ ఇక్కడది వర్క్ అవ్వట్లేదు అని చెప్తున్నారు సో ఆ లాస్ట్లో ఆ లాస్ట్ బిల్డింగ్లో ఉన్న సీసీటీవీ ఫుటేజ్ అనేది మనకి ఇప్పుడు ఒక మెయిన్ ఎవిడెన్స్గా చెప్పుకోవచ్చు అంటే ఇందులో ఏదైనా రికార్డ్ అయింది మనకి దీనికి ఈ కేసుకి సంబంధించి యూజ్ అవుతుంది అని చెప్పేసి ఇందులో సీసీటీవీ ఫుటేజ్ కూడా తీసుకొని పోలీసులు ఇప్పటికే ఎంక్వైరీ చేస్తున్నారు సో ఈ నేపథ్యంలోనే ఇక్కడ ఉన్న నేబర్స్ని కూడా అడిగి తెలుసుకుంటున్నారు అంటే మీరు ఎక్కడ ఉంటారు ఎన్ని ఇయర్స్ నుంచి ఉంటున్నారు ఎవరు ఎలా ఉంటారు ఎన్ని గంటలకు వెళ్ళారు ఎన్ని గంటలకు వచ్చారు ఇలాంటివన్నీ కూడా వీళ్ళ ఇక్కడ ఉన్న చుట్టుపక్కల వాళ్ళందరిని అడిగి కూడా పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు ఈ రోజు కూడా పొద్దునుంచి ఈరోజు మూడో రోజు హత్య జరిగి ఈరోజు కూడా పొద్దునుంచి కూడా ఎస్ఓటి పోలీసులు వచ్చి మొత్తం కూడా అక్కడ ఇల్లు జరిగిన అంటే కింద ఏదైతే నేబర్స్ ఉన్నారో అది జరిగింది థర్డ్ ఫ్లోర్ పెంట్ హౌస్లో సో సెకండ్ ఫ్లోర్ అండ్ గ్రౌండ్ ఫ్లోర్ ఓనర్స్ని అందరినీ కూడా ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు సో ఈ చుట్టుపక్కల కొన్ని షాప్స్ ఉన్నాయి అక్కడ కూడా ఎవరైనా అనుమానంగా కొత్త వాళ్ళు ఏమైనా కనిపించారా అని చెప్పేసి ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు సో ఇక్కడ అక్కడైతే ఏదైతే హత్య జరిగిందో అక్కడ మొత్తం అయితే వాతావరణం చాలా గందరగోళంగా కనిపిస్తుంది ఈరోజు మూడో రోజు అయితే సో మొత్తంగా అయితే ఈ కేసుకి సంబంధించి అయితే ఇప్పటి వరకు ఎలాంటి అంటే ఎవరు జస్ట్ అనుమానితులు మాత్రమే ఉన్నారో తప్పితే ఎవరు వీళ్ళు అంటే ఎవరు చేశారు ఏంటి ఎందుకు చేశారు అంత కిరాతకంగా ఎందుకు చంపారు అనే దానికైతే నిజంగా అందరూ క్లూలెస్గానే ఉన్నారు సో మొత్తంగా అది ఇక్కడ మూడో రోజు పరిస్థితి అయితే కెమెరామెన్ నగేష్తోని శ్రీషా సుమన్ టీ కూకట్పల్లి బాలిక సహస్ర హత్య కేసుకు సంబంధించి అయితే మూడు రోజులుగా కూడా ఇన్వెస్టిగేషన్ సాగుతోంది సో ఇక్కడ మనతోని కొంతమంది ఉన్నారు అంటే ఫస్ట్ వాళ్ళ నాన్న వెళ్ళి చూసిన తర్వాత ఇక్కడ కింద నేబర్స్ ఉంటారు కదా వాళ్ళు వెళ్ళి చూసారు అసలు ఏం జరిగింది అనేది సో ఆ రోజు ఏం జరిగింది ఏంటి ఒకసారి వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం హలో అండి సో అసలు ఆ రోజు ఏం జరిగింది మీరు ఎప్పుడు వెళ్ళారు మీకు ఎప్పుడు తెలిసింది మధ్యాహ్నం మధ్యాహ్నం ఒంటి గంట ప్రాంతంలో ఐదు నిమిషాలు అటు ఇటు ఆ టైంలో అరకు ఇస్తే ఏందని పైనుంచి తొంగి చూస్తే ఇద్దరు పిల్లలు ఇట్లా షాకింగ్లో ఉన్నారు ఏమైనా చెప్తలేదు చెప్పలేదు మాట వస్తలేదు వాళ్ళకి ఇంకో పాప ఉన్నది ఏమైందా మనం గట్టిగా అంటే ఎవరు పొడిచేసరు ఇట్లా అంటే ఇక నేను షాక్ అయిపోయి తొందర తొందరగా కింది దిగిపోయినాం ఇక నేను మా తమ్ముడిని అందరినీ పిలుచుకుంటే వెళ్ళిపోయినా కింది గారు పక్కకి ఊడ్చురంట నడు అంటే ఇక నెక్స్ట్ టూ త్రీ మినిట్స్లో వెళ్ళిపోయినాం పైకి మళ్ళా పోయేసరికి వాళ్ళ ఫాదరు కింద పడి ఏడుస్తున్నాడు పాప చనిపోయింది అప్పటికి ఏం లేదు అన్ని కత్తిపోట్లు ఉన్నాయి ఇక్కడ కత్తిపోట్లు ఇక్కడ కత్తిపోట్లు ఉన్నాయి బెడ్ మీద ఉండేది అట్లే చనిపోయింది పాప అప్పటికి పోయేసరికి చనిపోయింది ఇక ఇమీడియట్ వన్ జీరో ఎయిట్ కాల్ చేసినాము ఆన్ కాల్ చేసినాము ఇది కొద్దిసేపటికి వచ్చింది వాళ్ళు చూసి వాళ్ళు కూడా చెప్పారు ఆల్రెడీ చనిపోయి కూడా వన్ వన్ అండ్ హాఫ్ అవర్ పా అవుతుంది అందుకు వాళ్ళు కూడా చెప్పారు ఇంకా తర్వాత పోలీసులు వచ్చారు అందరు వచ్చేసినారు అంటే మీకు ఆ రోజు అంటే రోజు ఇక్కడ చూస్తే మీకు ఏరియా అలవాటు అయ్యే ఉంటుంది సో ఆ రోజు ఎవరైనా కొత్త పర్సన్ ఎవరైనా ఎవరైనా లేదు ఆ రోజు ఎవరేం కనపడలేదు వాళ్ళు కూడా ఎవరి పనుల మీద వాళ్ళు చేసుకుంటారు ఇప్పుడు ఈ గల్లీ ఉంది కదా ఇది డెడ్ అండ్ ఇది ఇక్కడ సేఫ్ట్ గా ఆడుకుంటారు పిల్లలు అందరూ అందరు ఇట్లా ఫ్రీగా ఇచ్చేస్తాం పిల్లల్ని ఇక్కడ ఎందుకంటే ఇక్కడ ఇక్కడ వస్తే మళ్ళీ ఇట్లే వెళ్ళాలి బయటికి వెళ్ళాలి అటు పోవడానికి లేదు ప్లీజ్ అట్లా మాకు ఇది సేఫ్టీగా పిల్లలు మంచిగా ఆడుకుంటారు ఇక్కడ అందరూ పిల్లలు వదిలేసి వాళ్ళు కోరి పనులు వాళ్ళు చేసుకుంటారు అంత సేఫ్టీగా ఉంటారు ఇక్కడ కొంతమంది గంజాయి బ్యాచ్ ఉంది గంజాయి తిరుగుతారు అంటే అన్ని వాస్తవాలలో ఫేక్ మాటలు అన్నీ అని తప్పుడు మాటలు అవి సో ఇప్పుడు ఆ పాప ఆ కార్నర్ లో పైన పెంట్ హౌస్ లో వాళ్ళు ఉంటున్నారు కదా సో ఒకవేళ ఏమైనా జరిగినా చిన్నగా ఏమైనా మనకు అరిచినా మనకు వినిపిస్తుంది మరి అన్ని కత్తిపోట్లు అంటే చాలా అరిచి ఉంటది ఏ అరుపు కూడా మీకు వినిపించలేదా మాకు వినిపించలేదు అయితే మా దాంట్లో ఉన్న ఒక పిల్ల టెన్త్ క్లాస్ పిల్లగానికి నాన్న డాడీ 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 అని సౌండ్ వినిపించింది అంట బయటకు వచ్చి తొంగి చూసి ఎవరు లేకపోయేసరికి మళ్ళీ లోపలికి అక్కడే ఇక్కడ పక్కింట్లోనే ఉంటాడు ఆయన ఆయనకు సౌండ్ వచ్చిందంట ఆయన కూడా బయటకు వచ్చి చూస్తే ఎవరు కనిపించలేదు తర్వాత ఆయన వెళ్ళిపోయాడు లోపలికి తర్వాత పన్నెండు ఆయన వచ్చిన తర్వాత ఒంటి గంట ప్రాంతాల్లోనే సౌండ్ వచ్చింది అందరం బయటకి అక్కడ చూడడానికి సౌండ్ ఏమిలేదు ఎందుకంటే ఇంట్లోనే ఉన్నా కాబట్టి ఏమి వినిపిలేదు సౌండ్ సౌండ్ వినిపిస్తే ఖచ్చితంగా మేము ఎక్కడైనా సౌండ్ వచ్చినా కానీ ఖచ్చితంగా బయటకు వస్తాము మేము ఒక్కొక్కరు పలకరించుకుంటాం బయటకొచ్చి మాట్లాడతాము అది సౌండ్ ఏమి వినిపించలేదు అప్పుడైతే ఇక్కడ చూస్తే ఏరియాలో సీసీటీవీ అనేది చాలా తక్కువ కనిపిస్తుంది సరౌండింగ్స్ లెక్క లేదు బట్ ఇక్కడ కార్నర్ లో ఒక సీసీటీవీ కనిపిస్తుంది సో అదేమైనా చెక్ చేశారా మీకు ఇది జరిగిన తర్వాత మీకు తెలుసు చెక్ చేస్తున్నారు పోలీసులు వాళ్ళు చూస్తున్నారు వాళ్ళు అది చెక్ చేసి జరిగిన లేదు వాళ్ళు పోలీసు చూస్తున్నారు పిలిచినప్పుడు మేము ఐడెంటిఫై చేస్తున్నాము వస్తున్నాం కానీ కొత్త వ్యక్తులు అయితే ఎవరేమి కనపడలేదు ఒకటి మన నిన్న అదే బిల్డింగ్లో ఉన్న సెకండ్ ఫ్లోర్ అతన్ని ఒక ఆయన తీసుకుపోయారు పోలీసులు అనుమానిస్తున్నారు అని చెప్పేసి ఆయననే మర్డర్ చేసిన అని చెప్పేసి కొన్ని ఛానల్స్లో చేస్తున్నారు అది రాంగ్ ఇన్ఫర్మేషన్ అది అది అంటే పోలీసు వాళ్ళు కన్ఫామ్గా ఏం చెప్పలేదు ఆయన అనుమానం అనుమానం అని చెప్పి తీసుకుపోయినారు పాపం ఆయన ఫోటోతో సహా వేసి పాపం ఆయనను ఇది చేశారు ఓకే ఆయన చేస్తే కన్ఫామ్ అయితే చేసుకోండి కానీ కన్ఫామ్ చేయకముందు వేయడం కూడా కరెక్ట్ కాదు కదా మళ్ళీ ఈరోజు పొద్దున ఓనర్సే చేసారంట అని ఈరోజు కొన్ని ఛానల్స్లో వస్తున్నాయి ఓనర్సే చేశారంట అని చెప్పేసి అదంతా ఫేక్ వాళ్ళని బంధం చేసినట్టే కదా అది కొంచెం అంటే నిజమేదో తెలుసుకొని వేస్తే బాగుంటుంది ఇప్పుడు మీ సపోర్ట్ ఉండాలి మాకు కూడా మేము కూడా మా పనులను ఆపుకొని ఆ వాడు తొందరగా ఇంత తొందరగా దొరికితే మేము కూడా అంత తొందరగా మా పనులు మేము చేసుకుంటాం ఫ్రీగా మా పనులు మేము కూడా చేసుకోలేకపోతున్నాము ఎందుకంటే పోలీసులు పిలుస్తున్నారు ఎంక్వైరీలు చేస్తున్నారు మాకు టైంకు ఏం లేకుండా అవుతుంది వాళ్ళు తొందరగా దొరకాలి వాడిని శిక్ష పడాలి మాకు అప్పుడే నింపలేదు కానీ ఖచ్చితంగా దొరకాలే వాడు దుర్గలోనే కూరుకుంటున్నాం దుర్గలు మనం శిక్ష మీరు కూడా ఈ గల్లీలోనే ఉంటారు కదా పక్కన మా అన్నయ్య మీరు మాట్లాడండి సో మీరు కూడా వెళ్ళారా ఆ టైంలో అయితే ఇన్సిడెంట్స్ జరిగిన టైంకి అరౌండ్ వన్ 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 ఓ క్లాక్కి ఆ టైంకి గట్టిగా ఏడుపు శబ్దం వినిపిస్తే ఏందబ్బా అని అక్కడికి వెళ్ళినాం వెళ్ళి చూసేసరికి పాప బెడ్ మీద అట్లనే పండుకొని ఉంది అన్కాన్షియస్ చనిపోయింది అప్పటికే మళ్ళీ తర్వాత ఇంకా వెంటనే మేము అంబులెన్స్కి కాల్ చేయడము హండ్రెడ్కి డైల్ చేయడము ఇవన్నీ జరిగినాయి సో ఇప్పుడు సీసీటీవీ ఫుటేజ్ అన్నారు అది పోలీస్ వాళ్ళు డీటెయిల్గా చూస్తున్నారు ఐడెంటిఫికేషన్ కోసం మమ్మల్ని పిలుస్తున్నారు ఏం జరిగింది వీళ్ళెవరు వీళ్ళెవరు అని ఆ రోజు ఏమీ డెలివరీస్ కానీ అట్లే మాకేం రాలేదు మా ఇంటికి కానీ పక్కన కానీ ఇట్లా కొత్త వ్యక్తులు వచ్చినట్టు ఏం లేదు సో పోలీస్ వాళ్ళు ఐడెంటిఫై చేస్తున్నారు సో రిక్వెస్ట్ ఏంటంటే మీడియాతో కూడా మొత్తం వాస్తవం తెలుసుకున్న తర్వాత టెలికాస్ట్ చేస్తే బాగుంటుంది ఎందుకంటే అందరికీ సొసైటీలో వాళ్ళ సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంటుంది సో వాస్తవం తెలుసుకొని మీడియా డిస్ టెలికాస్ట్ చేస్తే బాగుంటుంది ఇది ఒక రిక్వెస్ట్ అండి ఓకే నిన్న ఒక అనుమానితుడిని అదే సంజీవ్ రావు గారిని అంటే అనుమానితుడిగా తీసుకున్నారు ఓన్లీ ఇన్వెస్టిగేషన్ మాత్రమే చేస్తున్నారు ఇప్పుడు అంటే సో ఆయన గురించి చెప్పండి ఆయన ఎలాంటి వారు వాళ్ళకి ఆ ఫ్యామిలీకి ఆయనకున్న ఉన్న ర్యాప్ ఎలా ఉంటుంది టామ్ ఆయన ఎక్కువ ఇంటరాక్ట్ అవ్వడు ఎవరితో నార్మల్ ఆయన పన్న ఆయన చేసుకుంటాడు అట్లా ఉంటాడు ఆయన సో ఆయన్ని చేసిందా అన్నది ఎవరికి తెలియదు క్లూ లెస్ ఇది సో అన్లెస్ అని అంటే మీడియా పోలీసు వాళ్ళు కన్ఫర్మ్ చేస్తేనే కానీ చెప్పగలుగుతా అంతవరకు తెలియదు సస్పెన్స్ మాకు కూడా సస్పెన్స్ ఈవెన్ మేము కూడా కోరుకుంటున్నాము ఆయన ఎవరో తెలవాలా చట్టం ఖచ్చితంగా వాడికి ఖచ్చితమైన శిక్ష ఇవ్వాలి డెఫినెట్గా మీకు పోలీసు వాళ్ళు ఇప్పటివరకు ఇన్వెస్టిగేషన్లో అడిగారు కదా ఏం క్వశ్చన్స్ అడిగారు ఎలాంటి క్వశ్చన్స్ అడిగారు ఇదే అడిగినరు కొత్త వాళ్ళు ఎవరైనా వచ్చిండ్రా మేము ఇక్కడ ఎప్పటి నుంచి ఉంటున్నాము మళ్ళా మేము జాబ్ చేస్తామా ఏ టైంకి ఇంట్లో నుంచి బయటకు వెళ్తాం ఏ టైంకి ఇంటికి వస్తాము మా ఫోన్ నంబర్లు తీసుకోవటము ఇంట్లో ఉన్న వాళ్ళు అందరివి మేము ఫుల్ కోఆపరేట్ చేస్తాము అట్లేం లేదు సో మేము కూడా అదే అనుకుంటున్నాం ఐడెంటిఫై చేయాలా కల్పరేట్ ఎవరు ఐడెంటిఫై చేయాలి అది సో మొత్తంగా ఇక్కడ సహస్ర ఇంటి దగ్గర వాతావరణం అయితే హత్య జరిగిన ప్లేస్ దగ్గర వాతావరణం అయితే చాలా గందరగోళంగా కనిపిస్తుంది ఎందుకంటే గత మూడు రోజుల నుంచి కూడా ఇక్కడ పోలీసులు వచ్చి ఒక ఐదు బృందాలుగా డివైడ్ అయ్యి కూడా ఐదు బృందాలుగా ఏర్పడి కూడా ఇక్కడ పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేయడం జరుగుతుంది సో ఇక్కడ నేబర్స్ని అలాగే ఇక్కడ మనం చూసుకోవచ్చు ఈ గల్లీలో అక్కడ డెడెన్లో ఆ బిల్డింగ్లో జరిగింది అక్కడ సో ఆ బిల్డింగ్కి కింద గేట్ దగ్గర అవుట్ సైడ్ డెలివరీ బాయ్స్ ఆర్ నాట్ అలౌడ్ అంటే ఏదైనా కొరియర్ వచ్చినా కూడా ఏదైనా డెలివరీ బాయ్ వచ్చినా కూడా పైకి వెళ్ళడానికి ఆ బిల్డింగ్కి అలౌవ్ లేదు ఎవరైనా ఏదైనా వచ్చినా కిందికి వచ్చి మాత్రమే తీసుకోవాలి సో ఆ రోజు ఏవైనా కొత్త వ్యక్తులు ఎవరైనా అలా ఏదైనా డెలివరీ బాయ్ అని చెప్పేసి ఎవరైనా వచ్చారా అని చెప్పేసి కూడా ఆ కోణంలో కూడా పోలీసులు దర్యాప్తు చేస్తూ ఇక్కడ నేబర్స్ని కూడా ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు సో అక్కడ డెడ్ ఎన్లో బిల్డింగ్ ఉంటే ఇక్కడ మనకి ఒక సీసీటీవీ ఫుటేజ్ అనేది ఇక్కడ ఒకటి కనిపిస్తుంది బట్ ఇక్కడది వర్క్ అవ్వట్లేదు అని ఉన్నారు సో ఆ లాస్ట్లో ఆ లాస్ట్ బిల్డింగ్లో ఉన్న సీసీటీవీ ఫుటేజ్ అనేది మనకి ఇప్పుడు ఒక మెయిన్ ఎవిడెన్స్గా చెప్పుకోవచ్చు అంటే ఇందులో ఏదైనా రికార్డ్ అయింది మనకి దీనికి ఈ కేసుకి సంబంధించి యూజ్ అవుతుంది అని చెప్పేసి ఇందులో సీసీటీవీ ఫుటేజ్ కూడా తీసుకొని పోలీసులు ఇప్పటికే ఎంక్వైరీ చేస్తున్నారు సో ఈ నేపథ్యంలోనే ఇక్కడ ఉన్న నేబర్స్ని కూడా అడిగి తెలుసుకుంటున్నారు అంటే మీరు ఎక్కడ ఉంటారు ఎన్ని ఇయర్స్ నుంచి ఉంటున్నారు ఎవరు ఎలా ఉంటారు ఎన్ని గంటలకు వెళ్ళారు ఎన్ని గంటలకు వచ్చారు ఇలాంటివన్నీ కూడా వీళ్ళ ఇక్కడ ఉన్న చుట్టుపక్కల వాళ్ళందరిని అడిగి కూడా పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు ఈ రోజు కూడా పొద్దునుంచి ఈరోజు మూడో రోజు హత్య జరిగి ఈరోజు కూడా పొద్దునుంచి కూడా ఎస్ఓటి పోలీసులు వచ్చి మొత్తం కూడా అక్కడ ఇల్లు జరిగినా అంటే కింద ఏదైతే నేబర్స్ ఉన్నారో అది జరిగింది థర్డ్ ఫ్లోర్ పెంట్ హౌస్లో సో సెకండ్ ఫ్లోర్ అండ్ గ్రౌండ్ ఫ్లోర్ ఓనర్స్ని అందరినీ కూడా ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు సో ఈ చుట్టుపక్కల కొన్ని షాప్స్ ఉన్నాయి అక్కడ కూడా ఎవరైనా అనుమానంగా కొత్త వాళ్ళు ఏమైనా కనిపించారా అని చెప్పేసి ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు సో ఇక్కడ అయితే ఏదైతే హత్య జరిగిందో అక్కడ మొత్తం అయితే వాతావరణం చాలా గందరగోళంగా కనిపిస్తుంది ఈరోజు మూడో రోజైతే సో మొత్తంగా అయితే ఈ కేసుకి సంబంధించి అయితే ఇప్పటి ఎలాంటి అంటే ఎవరు జస్ట్ అనుమానితులు మాత్రమే ఉన్నారో తప్పితే ఎవరు వీళ్ళు అంటే ఎవరు చేశారు ఏంటి ఎందుకు చేశారు అంత కిరాతకంగా ఎందుకు చంపారు అనే దానికైతే నిజంగా అందరూ క్లూలెస్గానే ఉన్నారు సో మొత్తంగా అది ఇక్కడ మూడో రోజు పరిస్థితి అయితే కెమెరామెన్ నగేష్తోని శ్రీష సుమన్ టీవీ కూకట్పల్లి బాలిక సహస్ర హత్య కేసుకు సంబంధించి అయితే మూడు రోజులుగా కూడా ఇన్వెస్టిగేషన్ సాగుతోంది సో ఇక్కడ మనతోని కొంతమంది ఉన్నారు అంటే ఫస్ట్ వాళ్ళ నాన్న వెళ్ళి చూసిన తర్వాత ఇక్కడ కింద నేబర్స్ ఉంటారు కదా వాళ్ళు వెళ్ళి చూసారు అసలు ఏం జరిగింది అనేది సో ఆ రోజు ఏం జరిగింది ఏంటి ఒక్కోసారి వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం హలో అండి సో అసలు ఆ రోజు ఏం జరిగింది ఎప్పుడు వెళ్ళారు మీకు ఎప్పుడు తెలిసింది పెద్ద పెద్ద మధ్యాహ్నం మధ్యాహ్నం ఒంటి అంట ప్రాంతంలో ఐదు నిమిషాలు అటు ఇటు ఆ టైంలో అర్కొలిపిస్తే ఏందని పైనుంచి తొంగి చూస్తే ఇద్దరు పిల్లలు ఇట్లా షాకింగ్లో ఉన్నారు ఏమీ అని చెప్తలేదు చెప్పలేదు మాట వస్తలేదు వాళ్ళకి ఇంకో పాప ఉన్నది ఏమైందమ్మా గట్టిగా అంటే ఎవరు పొడిచేస్తారు ఇట్లా అంటే నేను మేము షాక్ అయిపోయి తొందర తొందరగా కింది దిగిపోయినాం ఇక నేను మా తమ్ముడిని అందరినీ పిలుచుకుంటే వెళ్ళిపోయినా కిందిగా పక్కకి ఊడ్చిరంటున్నాడు అంటే ఇక నెక్స్ట్ టూ త్రీ మినిట్స్ వెళ్ళిపోయినాం పైకి మళ్ళా పోయేసరికి వాళ్ళ ఫాదర్ కింద పడి ఏడుస్తున్నాడు పాప చనిపోయింది అప్పటికి ఏం లేదు అన్ని కత్తిపోట్లు ఉన్నాయి ఇక్కడ కత్తిపోట్లు ఇక్కడ కత్తిపోట్లు ఉన్నాయి బెడ్ మీద ఉండేది అట్లే చనిపోయింది పాప అప్పటికి పోయేసరికి చనిపోయింది ఇంకా ఇమీడియట్ వన్ జీరో ఎయిట్ కాల్ చేసినాము ఆన్ కాల్ చేసినాము ఈ కొంతసేపటికి వచ్చింది వాళ్ళు చూసి వాళ్ళు కూడా చెప్పారు ఆల్రెడీ చనిపోయి కూడా వన్ వన్ అండ్ హాఫ్ అవర్ అవుతుంది అని చెప్పి వాళ్ళు కూడా చెప్పారు ఇంకా తర్వాత పోలీసులు వచ్చారు అందరు వచ్చేసినారు మీకు ఆ రోజు అంటే రోజు రొటీన్ ఇక్కడ చూస్తే కనుక మీకు ఏరియా అలవాటు అయ్యే ఉంటుంది సో ఆ రోజు ఎవరైనా కొత్త పర్సన్ ఎవరైనా అనుమానం ఎవరైనా కనిపించారా లేదు మేడం ఆ రోజు ఎవరేం కనపడలేదు వాళ్ళు కూడా ఎవరి పనుల మీద వాళ్ళు చేసుకుంటే ఇప్పుడు ఈ గల్లీ ఉంది కదా ఇది డెడ్ ఎండ్ ఇది ఇక్కడ సేఫ్ గా ఆడుకుంటారు పిల్లలందరూ అందరూ అందరు ఇట్లా ఫ్రీగా ఇచ్చేస్తారు మేము పిల్లల్ని ఇక్కడ ఎందుకంటే ఇక్కడ ఇక్కడ వస్తే మళ్ళీ ఇట్లే వెళ్ళాలి బయటికి వెళ్ళాలి అటు పోవడానికి లేదు ప్లీజ్ అట్లా మాకు ఇది సేఫ్టీగా పిల్లలు మంచిగా ఆడుకుంటారు ఇక్కడ అందరూ పిల్లలు వదిలేసి వారు పనులు వాళ్ళు చేసుకుంటారు అందరు సేఫ్ట్గా ఉంటారు ఇక్కడ కొంతమంది గంజాయి బ్యాచ్ ఉంది గంజాయి తిరుగుతారు అంటే అన్ని వాస్తవాలలో ఫేక్ మాటలు అన్నీ అవి తప్పుడు మాటలు అవి సో ఇప్పుడు ఆ పాప ఆ కార్నర్ లో పైన పెంట్ హౌస్ లో వాళ్ళు ఉంటున్నారు కదా సో ఒకవేళ ఏమైనా జరిగినా చిన్నగా ఏమైనా మనకు అరిచినా మనకు వినిపిస్తుంది మరి అన్ని కత్తిపోట్లు అంటే చాలా అరుచి ఉంటది ఏ అరుపు కూడా మీకు వినిపించలేదా మాకు వినిపించలేదు అయితే మా దాంట్లో ఉన్న ఒక పిల్ల టెన్త్ క్లాస్ పిల్లగానికి నాన్న డాడీ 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 అని సౌండ్ వినిపించిందంట బయటకు వచ్చి తొంగి చూసి ఎవరు లేకపోయేసరికి మళ్ళీ లోపలికి అక్కడే ఇక్కడ పక్కింగ్లోనే ఉంటాడు ఆయన ఆయనకు సౌండ్ వచ్చిందంట ఆయన కూడా బయటకు వచ్చి చూస్తే ఎవరు కనిపించలేదు తర్వాత ఆయన వెళ్ళిపోయిన లోపలికి తర్వాత పన్నెండు ఆయన వచ్చిన తర్వాత ఒంటి గంట ప్రాంతాల్లోనే సౌండ్ వచ్చింది అందరం బయటకు వెళ్ళిపోయాం అక్కడ చూడడానికి ఏం వినిపించలేదు సౌండ్ ఏం లేదు ఎందుకంటే నేను కూడా ఇంట్లోనే ఉన్నా కాబట్టి ఏమి వినిపించలేదు సౌండ్ సౌండ్ వినిపిస్తే ఖచ్చితంగా మేము ఎక్కడైనా సౌండ్ వచ్చినా కానీ ఖచ్చితంగా బయటకు వస్తాము మేము ఒకరికూరు పలకరించుకుంటాం వచ్చి మాట్లాడతాము అది సౌండ్ ఏమి వినిపియలేదు అప్పుడు అయితే ఇక్కడ చూస్తే ఏరియాలో సీసీటీవీ అనేది చాలా తక్కువ కనిపిస్తుంది సరౌండింగ్స్ లెక్క బట్ ఇక్కడ కార్నర్ లో ఒక సీసీటీవీ కనిపిస్తుంది సో అదేమైనా చెక్ చేశారా మీకు ఇది జరిగిన తర్వాత మీకు తెలుసు చెక్ చేస్తున్నారు పోలీసు వాళ్ళు చూస్తున్నారు వాళ్ళు అది చెక్ చేసి లేదు లేదు వాళ్ళు పోలీసు చూస్తున్నారు పిలిచినప్పుడు మేము ఐడెంటిఫై చేస్తున్నాము వస్తున్నాం కానీ కొత్త వ్యక్తులు అయితే ఎవరేమి కలపలేదు ఒకటి మన నిన్న అదే బిల్డింగ్లో ఉన్న సెకండ్ ఫ్లోర్ అతన్ని ఒక ఆయన తీసుకుపోయారు పోలీసులు అనుమానిస్తున్నారు అని చెప్పేసి ఆయననే మర్డర్ చేసినని చెప్పేసి కొన్ని ఛానల్స్లో వేస్తున్నారు అది రాంగ్ ఇన్ఫర్మేషన్ అది అది అంటే పోలీసు వాళ్ళు కన్ఫామ్గా ఏం చెప్పలేదు ఆయన అనుమానం అనుమానం అని చెప్పి తీసుకుపోయినారు పాపం ఆయన ఫోటోతో సహా వేసి పాపం ఆయనను ఇది చేస్తున్నారు ఓకే ఆయన చేస్తే కన్ఫామ్ తర్వాత చేసుకోండి కానీ కన్ఫామ్ చేయకముందు వేయడం కూడా కరెక్ట్ కాదు కదా మళ్ళీ ఈరోజు పొద్దున ఓనర్సే చేసారంట అని ఈరోజు కొన్ని ఛానల్స్ వస్తున్నాయి ఓనర్సే చేసిరంట అని చెప్పేసి అదంతా ఫేక్ వాళ్ళని బంధం చేసినట్టే కదా అది కొంచెం అంటే నిజమేదో తెలుసుకొని చేస్తే బాగుంటుంది ఇప్పుడు మీద సపోర్ట్ ఉండాలి మాకు కూడా మేము కూడా మా పనులను నాపుకొని ఉంటాం వాడు తొందరగా ఇంత తొందరగా దొరికితే మేము కూడా అంత తొందరగా మా పనులు మేము చేసుకుంటాం ఫ్రీగా మా పనులు మేము కూడా చేసుకోలేకపోతున్నాము ఎందుకంటే పోలీసులు పిలుస్తున్నారు ఎంక్వైరీలు చేస్తున్నారు మాకు టైంకు ఏం లేకుండా అవుతుంది వాళ్ళు తొందరగా దొరకాలి వాడిని శిక్ష పడాలి మాకు అప్పుడే నిమ్మలేదు కానీ ఖచ్చితంగా దొరకాలే వాడు దుర్గాలను కోరుకుంటున్నాము దుర్గాల వారిని శిక్ష మీరు కూడా ఈ గల్లీలోనే ఉంటారు కదా పక్కన మా అన్నయ్య మీరు మాట్లాడండి సో మీరు కూడా వెళ్ళారా ఆ టైంలో అయితే ఇన్సిడెంట్స్ జరిగిన టైంకి అరౌండ్ వన్ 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 ఓ క్లాక్ ఆ టైంకి గట్టిగా ఏడుపు శబ్దం వినిపిస్తే ఏందబ్బా అని అక్కడికి వెళ్ళినాం వెళ్ళి చూసేసరికి పాప బెడ్ మీద అట్లనే పండుకొని ఉంది అన్కాన్షియస్ చనిపోయింది అప్పటికే మళ్ళీ తర్వాత ఇంకా వెంటనే మేము అంబులెన్స్కి కాల్ చేయడము హండ్రెడ్కి డయల్ చేయడము ఇవన్నీ జరిగినాయి సో ఇప్పుడు సీసీటీవీ ఫుటేజ్ అన్నారు అది పోలీస్ వాళ్ళు డీటెయిల్గా చూస్తున్నారు ఐడెంటిఫికేషన్ కోసం మమ్మల్ని పిలుస్తున్నారు ఏం జరిగింది వీళ్ళెవరు వీళ్ళెవరు అని ఆ రోజు ఏమీ డెలివరీస్ కానీ అట్ల మాకేం రాలేదు మా ఇంటికి కానీ పక్కన కానీ ఇట్లా కొత్త వ్యక్తులు వచ్చినట్టు ఏం లేదు సో పోలీస్ వాళ్ళు ఐడెంటిఫై చేస్తున్నారు సో రిక్వెస్ట్ ఏంటంటే మీడియాతో కూడా మొత్తం వాస్తవం తెలుసుకున్న తర్వాత టెలికాస్ట్ చేస్తే బాగుంటుంది ఎందుకంటే అందరికీ సొసైటీలో వాళ్ళ సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంటుంది